SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా మందసలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత వారోత్సవ సంబరాల్లో మంత్రి అప్పలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ముఖ్య అతిథిగా మాట్లాడిన మంత్రి అప్పలరాజు మీరంతా విజ్ఞతతో ఆలోచించాలని కోరారు. మీకు మంచి జరిగిందని అనిపిస్తే నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా చేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అరవై సంవత్సరాలు పరిపాలించి మన ప్రాంత అవసరాలను గుర్తించని గౌతు కుటుంబాన్ని ఎన్నికల్లో బాయ్ చెప్తే ఈ ప్రాంతానికి పట్టిన చీడ విరుగుడవుతుందన్నారు.
ఇచ్చినటువంటి మండలి మీద ఒకసారి మీరందరూ హర్షధ్వానాల మధ్య దీనికి ధన్యవాదాలు తెలియజేయాల. మరి మరొక రెండు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్ని రోజుల్లో ఉన్నాయి? గట్టిగా గట్టిగా మీరందరూ ఆశీర్వదిస్తే, మీరందరూ ఆశీర్వదిస్తే మళ్ళీ మీ అందరికీ కూడా సేవ చేయటానికి మీ ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను ఆలోచించమని కోరుతున్నా, విజ్ఞతతో ఆలోచించమని కోరుతా ఉన్నా. మీకు మంచి జరిగింది అనిపిస్తేనే, మీ కుటుంబానికి మంచి జరిగింది అనిపిస్తేనే నన్ను ఆశీర్వదించమని, మళ్ళీ ఎమ్మెల్యే చేయమని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయమని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అరవై సంవత్సరాలు మనం పట్టి పీడించి మన అవసరాలు గుర్తించగా, మన ప్రాంత అవసరాలు గుర్తించకపోయినటువంటి ఆ గౌతు కుటుంబానికి ఈ ఎన్నికల్లో మనం బాయ్ చెప్తే ఈ ప్రాంతానికి పట్టినటువంటి ఈ పీడ శాశ్వతంగా విరగడైపోతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ పథకాలన్నీ కూడా కొనసాగుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి అక్క చెల్లెమ్మకి తెలియజేస్తా ఉన్నాను నేను. ఒకవేళ పొరపాటు కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయాడు అనుకుందామా? ఏమమ్మా, పొరపాటు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయాడు అనుకుందామా? అమ్మఒడి ఏమవుతుంది? అమ్మఒడి ఏమవుతుందమ్మా? అమ్మఒడి ఏమవుతుందమ్మా? అమ్మఒడి ఏమవుతుందమ్మా? ఆసరా ఏమవుతుంది? ఆసరా ఏమవుతుంది? ఆగిపోతుంది. చేయూత తీసేస్తాడు, రైతు భరోసా ఎగరగొట్టేస్తాడు. మళ్ళీ మన అందరం.